Dear friends, today we are going to meditate from Proverbs two six.
ప్రియ స్నేహితులారా, ఈరోజు సామెతలు రెండు ఆరును మనం ధ్యానించబోతున్నాము.
The Bible says, For the Lord gives wisdom, from his mouth come knowledge and understanding.
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును అని బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది.
God is the fountain of wisdom.
ప్రభువే జ్ఞానపు ఊట అయి ఉంటూ ఉన్నారు.
In Proverbs one four it says, wisdom gives us knowledge and intelligent discernment.
సామెతలు ఒకటి నాలుగు ప్రకారము జ్ఞానము తెలివిని వివేచనను పుట్టించును.
So we have to search for it as for hidden treasure.
కాబట్టి దాచిపెట్టబడిన ధనమును వెతికినట్లుగా జ్ఞానమును మనం వెతకాలి.
The more we spend time with the Word of God, the more wisdom the Lord gives.
దేవుని వాక్యములో మనం ఎంత ఎక్కువగా సమయం గడుపుతామో ప్రభు అంత జ్ఞానాన్ని మనకిస్తాడు.
You may be wondering what wisdom is.
జ్ఞానము అనగా ఏమిటా అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు.
In the Bible, in First Corinthians one twenty-four, it says, Christ is the wisdom of God.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి ఇరవై నాలుగు ప్రకారం క్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు.
In Christ are hidden all treasures of wisdom and knowledge.
బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు క్రీస్తు యేసునందు గుప్తములై ఉన్నవి.
Wisdom is not something to be earned,
జ్ఞానము మనం సొంతగా సంపాదించుకునేది కాదు.
but we receive wisdom from the faith in Jesus Christ.
కాని యేసుక్రీస్తునందు మనము ఉంచే విశ్వాసము వలన జ్ఞానాన్ని మనం పొందుకోగలుగుతాము.
In Matthew four four, the Lord says,
మత్తయి సువార్త నాలుగు నాలుగులో ప్రభు అంటూ ఉన్నాడు,
Man shall not live by bread alone, but by every word that comes from the mouth of the Lord.
మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును.
In Matthew seven twenty-four, our Lord Jesus says, Everyone who hears these words of mine and puts them into practice
మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో యేసు ప్రభు ఇలా చెప్పి ఉన్నారు, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును
is like a wise man who builds his house on the rock.
బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
Not only that, we have to hear the word of God,
అంత మాత్రమే కాదు, మనం దేవుని వాక్యాన్ని వినేవారిగా ఉండాలి.
but then when we put every word into practice, we become wise.
ప్రతి మాట ప్రకారముగా మనము చేస్తూ అనుసరించినప్పుడు జ్ఞానవంతులమవుతాము.
The fear of the Lord is the beginning of wisdom.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమై ఉన్నది.
Wisdom in the things of the world is not bad of itself.
ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు వాటంతట అవే చెడ్డవి కాదు, కానీ
but there have to be a balance.
అయితే మనమొక సమతుల్యతని పాటించాలి.
We also need to feed our spirit and get that wisdom that comes from God.
మన ఆత్మను కూడా ప్రభువు యొద్ద నుండి వచ్చే జ్ఞానముతో మనము నింపుకుంటూ ఉండాలి.
We have to cry for the wisdom of God.
దేవుని యొక్క జ్ఞానము కొరకు మనము మొర్రపెడుతూ అడగాలి.
The more we are filled with the Spirit of God, the Lord gives us wisdom and discerning.
దేవుని ఆత్మచేత మనం ఎంత అధికముగా నింపబడతామో ప్రభు తన జ్ఞానమును, వివేచనను మనకు అంత అధికముగా ఇస్తాడు.
The Lord helps us to speak the word of wisdom and give life through that word.
మనము జీవము కలిగిన దేవుని జ్ఞానవాక్కులను పలికే రీతిగా ప్రభువే మనకు సహాయము చేస్తాడు.
Not only that we live by the word of God, but the Lord enables others to live by the word that we give to others.
మనము దేవుని మాటల వలన జీవించడం మాత్రమే కాదు, కాని ఇతరులకు మనమిచ్చే దేవుని వాక్యము వలన వారు కూడా జీవిస్తారు.
Through the word of God and through the Spirit of God, we become wise.
దేవుని వాక్కు వలన, దేవుని ఆత్మ వలన మనము జ్ఞానవంతులముగా మారుతాము.
When they were choosing the disciples, they were looking for wise people.
అపోస్తలులు శిష్యులను ఎన్నుకోవాలి అనుకున్నప్పుడు వారు జ్ఞానవంతుల కొరకు వెతికి ఉన్నారు.
Stephen was one of them.
Stephen వారిలో ఒకడు.
Stephen was with full of the wisdom of God as well as filled with the Spirit of God.
Stephen దేవుని యొక్క వాక్యముతోనూ దేవుని ఆత్మతోనూ నింపబడి ఉన్నటువంటి వ్యక్తి.
As in Acts six nine,
అపోస్తుల కార్యములు ఆరు తొమ్మిది ప్రకారముగా,
when the Cyrenians, the Alexandrians, and of those from Cilicia and Asia, when they rose up and disputed with Stephen,
అప్పుడు లిబెర్తీనులదనబడిన సమాజంలోనూ కురేనీయుల అలెగ్జాంద్రియుల సమాజంలోనూ కిలికియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోనూ కొందరు వచ్చి స్తెఫెనుతో తర్కించిరి గాని
they could not withstand the wisdom and the Spirit with which he was speaking.
మాటలాడుటయందు అతడు అగపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేకపోయిరి.
Stephen was with full of the Spirit of God and with wisdom.
Stephen దేవుని వాక్కు ఆత్మ జ్ఞానముతో పరిపూర్ణముగా నింపబడి ఉన్నాడు.
Today, let's cry out for such wisdom.
ఈరోజు అటువంటి జ్ఞానము కొరకు మనం కూడా మొరపెడదాము.
When we are questioned,
మనము ప్రశ్నింపబడినప్పుడు
we have to know what we have to speak.
మనమేం మాట్లాడాలో మనం ఎరిగి ఉండాలి.
Daniel had the discernment.
దానియేలు ఆ వివేచనను కలిగి ఉన్నాడు.
And the king, when he found out that he was full of the Spirit of God and with the wisdom of God,
దానియేలు దేవుని ఆత్మచేత జ్ఞానము చేత నింపబడి ఉన్నాడు అని రాజు కనుగొనినప్పుడు
he gave him the rulership.
దానియేలును రాజు నాయకుడిగా చేసి ఉన్నాడు.
Likewise, may the Lord fill you with the wisdom of God.
అదేవిధంగా ప్రభువు తన యొక్క జ్ఞానముతో మిమ్మను నింపునుగాక.
The Lord promises to do so.
ప్రభు ఆ విధంగా చేస్తాను అని వాగ్దానము చేసి ఉన్నారు.
May you live by every word and wisdom that comes from the mouth of God.
మీరు కూడా దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జ్ఞానము వలనను జీవించుదురుగాక.
Loving Heavenly Father, just as you have promised, Lord, fill your people with your wisdom.
ప్రేమగలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీరు వాగ్దానం చేసిన రీతిగా నీ ప్రజలను నీ జ్ఞానముతో నింపండి.
Lord, the Bible says when you pronounce a word, it will stand fast.
ప్రభువా, మీరొక మాట సెలవిస్తే అది నిశ్చయముగా నెరవేరుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదయ్యా.
Likewise, Lord, let the word come into every heart who is watching now.
అదేవిధంగా ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి హృదయంలోనికి నీ వాక్కు వచ్చునుగాక.
Lord, more than everything, you are the word.
అన్నిటికంటే అధికముగా మీరే వాక్కు అయి ఉన్నారు.
You are the wisdom.
మీరే జ్ఞానమై ఉన్నారు.
Fill your people with yourself, O God.
నీ ప్రజలను నీతో నింపండి ప్రభువా.
Jesus, enter into every heart.
Yesayya, ప్రతి హృదయంలోనికి మీరు ప్రవేశించండి.
Lord, those who are struggling to have wisdom in their lives,
ప్రభువా, వారి జీవితంలో జ్ఞానము కొరకు ఆరాటపడుతున్న వారిని
enter into every heart.
ప్రతి హృదయంలోనికి మీరు ప్రవేశించండి.
Let the Spirit fill their hearts, O God.
దేవుని ఆత్మ వారి హృదయాలను నింపునుగాక.
Let their lives be with full of Jesus.
వారి జీవితములు యేసుతో నింపబడి ఉండునుగాక.
Let them become like Daniel, like Stephen, O God.
దానియేలు వలె, స్తెఫెను వలె వారు మారుదురుగాక.
With the wisdom which you are giving them, let them rise up in life, O God.
మీరిస్తున్నటువంటి జ్ఞానముతో వారి జీవితంలో పైకి హెచ్చింపబడుదురుగాక.
Let not any man despise them.
ఏ మనుష్యుడు వారిని తూలనాడకూడదు యేసయ్యా.
No one should put them to shame, Lord.
ఎవ్వరూ కూడా వారిని ఎంతమాత్రము అవమానపరచకూడదు.
Let them know that your children are having the spirit of wisdom.
నీ బిడ్డలు దేవుని జ్ఞానము కలిగి ఉన్నారు అని ప్రతి ఒక్కరూ తెలుసుకొందురుగాక.
Let them be filled with the spirit of wisdom and with the spirit of revelation.
జ్ఞాన ఆత్మచేత, ప్రత్యక్షత ఆత్మచేత నీ ప్రజలు నింపబడుదురుగాక.
Reveal the mysteries to your children, Lord.
నీ బిడ్డలకు నీ యొక్క గూఢమైన మర్మమైన సంగతులను తెలియ
Let them make To know the future, O God.
ఇతరులను కూడా భవిష్యత్తు తెలుసుకునేవారిగా వీరు చేయుదురుగాక.
Let the word of prophecy flow out of them, Lord.
ప్రవచన ఆత్మ వీరి యొద్ద నుండి ప్రవహించునుగాక.
Make them your prophet and prophetess of God,
ప్రవక్తలుగా ప్రవక్తినిలుగా నీ ప్రజలను చేయండి దేవా.
with full of your wisdom.
నీ జ్ఞానము చేత నింపబడి
Lord, let them know everything, Master.
వారు అన్నిటినీ ఎరుగుదురుగాక.
Lord, they should not depend upon any man.
ప్రభువా, ఏ మానవుడిపైన వారు ఆధారపడకూడదయ్యా.
Let them be filled with the Spirit of God.
దేవుని ఆత్మచేత వారు నింపబడుదురుగాక.
Lord, especially fill the young people with your tremendous knowledge and understanding power.
మరి ముఖ్యంగా యవనస్తులను నీ యొక్క అమోఘమైన జ్ఞానము చేత, వివేచన చేత నింపండి ప్రభువా.
Bless them, O God, and make them a blessing to others.
దీవించండి ప్రభువా. అనేకులకు దీవెనకరంగా నీ ప్రజలను మార్చండి.
Give them the insight.
నీ ఆలోచనలను వారికి దయచేయండి.
Give them the revelation,
నీ ప్రత్యక్షతలను వారికివ్వండి.
deep revelations, O God.
మర్మమై ఉన్న ప్రత్యక్షతలను వారికివ్వండి.
Lord, Father, let them find joy in your presence.
నీ సన్నిధానములో వారు ఆనందము పొందుదురుగాక.
Find wisdom, O God.
జ్ఞానమును వారు పొందుదురుగాక.
Master, those who are struggling to study,
ప్రభువా, చదవడానికి ఎవరైతే కష్టపడుతున్నారో
fill them, Lord, with memory power.
జ్ఞాపకపు శక్తితో వారిని నింపండి.
Lord, give them success in their career.
ప్రభువా, వారి చేయుచున్న పనుల్లో విజయాన్ని వారికివ్వండి.
Those who are writing the competitive exams, help them, Lord.
పరీక్షలు రాస్తున్న బిడ్డలకి మీరే సహాయము చేయండి ప్రభువా.
Give them the presence of God to write their exams well.
వారి పోటీ పరీక్షలన్నిట్లో చక్కగా రాయడానికి నీ యొక్క సన్నిధానమును వారికి తోడుంచండి.
Lord, lift them up to great heights.
ప్రభువా, ఉన్నత శిఖరాలకు వారిని లేవనెత్తండి.
In Jesus' name.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాము.
God bless you, dear friend.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.
May the Lord be with you.
ప్రభు మీకు తోడై ఉండునుగాక.